హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. బాబా గారికి అయితే 5 రోజులు 5 దీపాలతో పూజ చేసుకుంటున్నాను. ఈరోజు 2వ రోజు అండి. పూజ ఏ విధంగా చేశానో ఈ వీడియోలోనైతే చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వీడియో స్కిప్ చేసినట్లయితే పూజ ఏ విధంగా చేశానో మీకు తెలియదు. అందుకోసం అని చెప్పేసి వీడియో స్కిప్ చేయకుండా పూజ మొత్తం చూడండి. మార్నింగ్ అయితే నేను ఈ విధంగా చక్కగా ముగ్గులు పెట్టుకొని ఈ విధంగా రంగులతో అలంకరించుకున్నానండి. పూజ అయితే ఈవినింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ముందు రోజు అయితే చేసుకున్నాను కదా, ఆ తమలపాకులను తీసేసి ఈ విధంగా మందారాకులను తీసుకొని గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఆ విధంగా పెట్టుకున్నానండి. బాబా గారికి నిన్న పెట్టుకున్న పువ్వులు కూడా తీసేసి ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ తమలపాకులకైతే తమలపాకులు తీసేసి మందారాకులు పెట్టుకున్నాను కదండి, వీటికైతే గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకుని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత బాబా గారికి అయితే పువ్వులతో అలంకరించుకోవాలి. మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో, నేనైతే బంతి పువ్వులతోనూ గులాబీ పువ్వులతోనూ చక్కగా అలంకరించుకుంటున్నాను. బాబా గారికి అయితే నైవేద్యంగా చపాతీని చేసుకున్నాను. తర్వాత పన్నీర్ కర్రీని కూడా చేసుకున్నానండి. ఈ విధంగా 5 దీపాలను కూడా రెడీ చేసుకొని ఈ విధంగా మందార పువ్వులతో అలంకరించుకున్నాను. అలంకరించుకున్న తర్వాత ప్రసాదంగా చపాతీని పన్నీర్ కర్రీని పెట్టుకున్నాను. తర్వాత బాబా గారికి అయితే ఈ విధంగా బంతి పువ్వులతోనూ గులాబీ పువ్వులతోనూ చక్కగా అలంకరించుకున్నాను. ఇప్పుడు దీపాలు అయితే అగరబత్తులతో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోవాలండి. వెలిగించుకున్న తర్వాత బాబా గారికి అయితే ధూపాన్ని ఈ విధంగా చూపించుకోవాలి. ధూపాన్ని చూపించుకున్న తర్వాత మన మనసులో కోరికనైతే బాబా గారికి చెప్పుకొని పూజనైతే చేసుకోవాలి. బాబా గారికి చపాతీని పెట్టుకున్నానండి. పన్నీర్ కర్రీతో చేసుకున్నాను. మనకు నచ్చిన నైవేద్యం పెట్టుకోవచ్చు. మనం ఈ 5 రోజుల్లో ఒక్కరోజైనా చపాతీని అయితే చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా ధూపాన్ని అయితే బాబా గారికి అయితే చూపించాలండి. ఈ ధూపం అంటే బాబా గారికి చాలా ఇష్టం. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా బాబా గారికి అయితే ధూపాన్ని చూపించుకొని పూజనైతే చేసుకోవాలి. బాబాగారు అష్టోత్తరం చదువుకుంటూ పూజను కూడా చేసుకోవాలండి. మన దగ్గర పువ్వులు ఉంటే పువ్వులతో పూజ చేసుకోవాలి. తర్వాత అయితే బాబా గారికి ఈ విధంగా పువ్వులు పెట్టుకున్న తర్వాత 5 దీపాలను ఈ విధంగా వెలిగించుకున్నానండి. వెలిగించుకొని చపాతీని అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. మీరు కూడా ఈ విధంగా బాబా గారికి అయితే 5 రోజులు 5 దీపాలతో పూజ చేసుకోండి. మీరు కోరుకునే కోరిక ధర్మబద్ధంగా ఉంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.